కాటన్ క్లాత్ పేపర్‌లా నుంచుంటుందండి. అసలు ఇది ఎలా పాసిబుల్? నేను ఒక అమేజింగ్ ప్రోడక్ట్ డీటెయిల్స్ చెప్తాను. రీల్ మొత్తం చూడండి.
వావ్! ఈ శారీ చూస్తుంటే కొత్త శారీ లాగుంది కదా! ఇది నా ఓల్డ్ శారీ అండి. దీన్ని నేను పర్ఫెక్ట్‌గా కనిపించడానికి పర్ఫెక్ట్‌గా ప్లీట్ చేశాను. ఆ చిన్న సీక్రెట్ ఏంటో తెలియాలంటే ఈ రీల్ మొత్తం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇది వచ్చేసి కాటన్‌లో బెనారస్ శారీ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నాది ఓల్డ్ శారీ. కానీ మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే న్యూ శారీ చూస్తున్న లుక్ అయితే ఉంది కదా! మనం శారీ కట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్ ప్లీటింగ్ చేసుకుంటే ఏ శారీ అయినా, ఓల్డ్ శారీ అయినా న్యూ శారీ లుక్ అయితే వస్తుంది. దానికోసం నేనైతే Nixie starch ironing spray order చేశానండి అమెజాన్ నుండి.
మీరు చూసినట్టయితే ఇప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది. మనము ప్లీటింగ్ చేయకుండా, ఐరనింగ్ చేయకుండా కట్టుకుంటే ఇలా ఉంటుంది లుక్. నేను నిక్సీ షార్ట్స్ అమెజాన్ నుంచి ఆర్డర్ చేసి ప్రీ ప్లీటింగ్ అప్పుడు ఆహ్, ఈ spray use చేసి iron చేశాను. మనకి స్టార్చ్ పెడితే శారీస్ ఎంత స్టిఫ్ ఉంటాయో అంత స్టిఫ్‌నెస్ అయితే వస్తుందండి. మనం జస్ట్ సెవెన్ సెంటీమీటర్స్ దూరంగా పెట్టి ఇలా spray చేసేసి ఆహ్, iron చేసామంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. అండ్ స్టిఫ్‌నెస్ మెయిన్ అండి. మంచి స్టిఫ్‌నెస్ అయితే వస్తది. కాటన్ శారీస్ కానీ ఇట్లాంటి ఆహ్, కొంచెం మెత్తపడే శారీస్ ఉంటాయి కదా! అలాంటి శారీస్‌కి ఆహ్, స్టిఫ్‌నెస్ ఇచ్చి చ నుంచుంటుంది. చాలా సేపు వరకు మనకి శారీ అనేది నలగదనమాట.
ఈ స్ప్రేతో మనకి మంచి ఫ్రేగ్రెన్స్ కూడా వస్తుంది.
నా
కాటన్ కుర్తీ చూపిస్తున్నానండి. అచ్చం పేపర్ ఎంత స్టిఫ్‌గా నుంచుంటుందో అంత స్టిఫ్‌గా నుంచుంది.
అమెజాన్‌లో మీకు ఈజీగా దొరికేస్తుందండి. నిక్సీ ఆహ్, ఐరనింగ్ spray అని టైప్ చేయండి. ఆహ్, మనకి ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయి. సో, త్రీ హండ్రెడ్ రూపీస్‌కి మనకి ఈ నిక్సీ spray అయితే దొరుకుతుంది. నిక్సీ ఐరనింగ్ spray నేను అమెజాన్ నుంచి బుక్ చేశాను. మీకు కూడా లింక్స్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి.